హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
హాయ్ అండి, నమస్కారం మీ అందరికీ కూడా. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చ జరుగుతుంది. ఏంటంటే ఈరోజు సాయంత్రం తెలుగు రాష్ట్రాల సీఎంలు ఇద్దరు కూడా కలవబోతున్నారు. ఒక పది అంశాలపై చర్చ జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అయితే ప్రతి ఒక్కరు కూడా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తెలంగాణలో చాలా ఆస్తులు ఉన్నాయి, అవన్నీ కూడా మనకి వెనక్కి వస్తాయా రావా ఒక చర్చ. అదేవిధంగా పోలవరంపై ముంపు గ్రామాలని అది ఏపీలో ఉంచాలా తెలంగాణలో ఉంచాలా, అదేవిధంగా చర్చ కూడా అది కూడా ఇంపార్టెంట్ చర్చ జరుగుతుంది. ఏదేమైనా సరే ఇద్దరు సీఎంలు కూడా మంచి ఒక గురు శిష్యుల్లాగా ఉంటారు కనుక చర్చ ఎక్కువగా రభస అయితే జరగదని, చాలా కూల్గా సమస్యలు క్లియర్ అవుతాయని చాలామంది ఆలోచిస్తున్నారు. ఏదేమైనా సరే ఈరోజు సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఏం జరుగుతుంది, సాయంత్రం ఏ ఏ అంశాలు ప్రజల ముందుకి తీసుకొస్తారు అనే దానిపైన ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఏదైనా సరే మన ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలని చాలామంది చూస్తున్నారు. అదేవిధంగా అలాగే తెలంగాణలో కూడా, ఎందుకంటే తెలుగు రాష్ట్రాలంటే అక్కడ తెలుగు ప్రజలు, ఇక్కడ తెలుగు ప్రజలే కనుక ఇద్దరికీ కూడా మంచి జరగాలనే ఆలోచనతో వీళ్ళిద్దరూ కూడా, ఇద్దరు సీఎంలు కూడా, ఇటు చంద్రబాబు నాయుడు అటు రేవంత్ రెడ్డి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక ముందడుగు వేస్తారని మనందరూ కూడా ఆలోచిద్దాం. మంచి ఆలోచనతో వాళ్ళు ఒక మంచి ఆలోచనతో ఒక ముందడుగు వేయాలని మన ముందడుగు నైన్ న్యూస్ తరఫున కోరుకుందాం. Thank you.